హాయ్ వియర్స్, సమ్మర్లో ఈవినింగ్ టైం పిల్లలకి ఈ గుడ్డు బజ్జీల స్నాక్ మనకి ఈజీగా ఉంటుందని చేసి పెట్టడానికి ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఇప్పుడు సింపుల్గా మీకు చూపిస్తున్నాను చూడండి.
గుడ్డు బోండా చేస్తున్నాను ఇవాళ. గుడ్డు బోండాకు ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను కుక్కర్లో. ఫైవ్ ఎగ్స్ తోటి చేస్తున్నానండి, అందుకని ఫైవ్ ఎగ్స్ కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వరకు వచ్చింది కదా, ఎయిర్ మొత్తం పోయింది. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసుకొని ఎగ్స్ వేడిగా ఉన్నాయి కదా, అందుకనే ఈ ఎగ్స్ కొంచెం నార్మల్ వాటర్లో వేసేసుకోవాలి. పొట్టు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నార్మల్ ట్యాప్ వాటరే, ఫ్రిడ్జ్ వాటర్ ఏం కాదు. ఎందుకంటే వేడి నీళ్ళలో ఇంకా ఈ షెల్ తీయడానికే రాదు మనకి. నార్మల్ వాటర్లో వేసుకుంటే పైన ఇట్లా పట్టుకొని పొట్టు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా మామూలు వాటర్లో వేసుకున్నందుకు ఎంత నీట్గా గుడ్డు ఏమాత్రం చితకకుండా వేస్ట్ కాకుండా ఎంత బాగా దీని పొట్టు వచ్చేసిందో. అందుకని ఒక టూ మినిట్స్ మామూలు వాటర్లో వేసి పెట్టుకోవాలి ఈ ఎగ్స్ని, ఇలా నీట్గా దాని పొట్టు దాని షెల్ అంతా నీట్గా రావడానికి. చూడండి గుడ్డు ఎంత బాగా ఉడికిందో కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ ఎల్లోది ఉంది కదండి, ఇది ఇట్లా ఎల్లోగానే ఉండాలి.
గ్రే కలర్ కానీ యాష్ కలర్ కానీ రంగు మారొద్దు. అప్పుడే కానీ ఈ దీంట్లో ఉన్న పోషక విలువలు దీంట్లోనే ఉంటాయి. లేకుంటే అది ఎక్కువ స్టీమ్ అయిపోతే అంత బాగుండదు, విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి దీంట్లో ఉన్నాయి. కుక్కర్లో ఉడికించుకుంటే త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అదే స్టవ్ పైన ఒక గిన్నెలో ఉడికించుకుంటే మాత్రం ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉడికించుకుంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉడికి ఈ కలర్లో చూపించే కలర్ ఎగ్జాక్ట్ ఆ కలరే ఉంటుంది.
ఎగ్ బోండా కోసం శనగపిండి వేస్తున్నాను. ఒక పెద్ద సైజ్ కప్ అంతా శనగపిండి, దాదాపు ఇది పావు కిలో అంత ఉంటుందండి శనగపిండి. కప్ కొలత అయితేనేమో ఇది పెద్ద కప్పు సైజ్ కప్పు శనగపిండి అండి. దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూను కారం వేసుకోవాలి. గుడ్డు బోండా కాబట్టి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూను మిరియాల పౌడర్, ఒక రెండు నుంచి మూడు పించులది తినే సోడా వేసుకోవాలి దీంట్లో. ఇవన్నీ వేసుకొని మనము ఫస్ట్ మంచిగా కలుపుకోవాలి. బోండాన్ని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే తొందరగా బ్రౌన్ అయిపోయి నల్లగా అయిపోతుంది. ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దు. ఇవే ఇవే వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ పోసుకొని మనకి మంచిగా బైండింగ్ వచ్చే వరకు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుంటే లుండలు కట్టవద్దు. ఎక్కువ పలసగా కలుపుకోవద్దు, ఎక్కువ చిక్కగా కలుపుకోవద్దు.
చూడండి, ఈ మాత్రం కలుపుకుంటే సరిపోతుంది.
మనం మిర్చి బజ్జీ కోసము శనగపిండి ఎలా మనం తడుపుకుంటామో దానికంటే కొంచెం పలసగా తడుపుకోవాలి.
చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే ఎంత మంచిగా లుండలు లేకుండా ఎంత బాగా కలుపుకున్నామో. దీని ఒక టూ మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాము. బజ్జీల పైన చల్లుకునే మసాలా కలుపుకుందాము. ఇదే నల్లుప్పు, దీంట్లో ధనియాల పొడి, కారం పొడి, కొద్దిగా కొద్దిగా ఉప్పు. ఎందుకంటే నల్లుప్పు వేసాం కాబట్టి ఈ కొంచెం ఉప్పు కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు. గుడ్డు బజ్జీతో పాటు ఉల్లిపాయలు నంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అందుకనే ఆ ఉల్లిపాయలు ఘాటుగా ఉండకుండా టేస్టీగా ఉండాలంటే ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మసాలా కొంచెం దీనిపైన చల్లుకొని కలుపుకుంటే
ఉల్లిపాయలు ఘాటుగా ఉండకుండా మసాలా వేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
కలిపి పెట్టేసుకున్నాం కదా, మసాలాలన్నీ రెడీ అయినాయి. ఇప్పుడు గుడ్డు బజ్జీ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. గుడ్డు బోండా ఇలా రెండుగానే చేసుకోవచ్చు, లేకుంటే నాలుగుగా కూడా చేసుకొని వేసుకోవచ్చు, లేకుంటే ఫుల్ కూడా వేసుకోవచ్చు. మీ ఇష్టం అండి. మీకు ఎలా వస్తే ఫస్ట్ టైం వేసేవాళ్ళు చూసి వేసుకోండి. ఇట్లా ఫుల్గా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫోర్ పీస్ అయినా చేసుకోండి, టూ పీసెస్ అయినా చేసుకోండి, అది మీ ఇష్టం. స్లైసెస్ లాగా కూడా కట్ చేసుకొని చేసుకోవచ్చు. బిగినర్స్కి అయితే అది కుదరదు, అందుకని వాళ్ళ కోసం ఇలా చూపిస్తున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో నూనె పోసుకొని బజ్జీలు ఎంతవరకు మునుగుతుందో అంత నూనె పోసేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా కొంచెం పిండేసి చూడండి, టక్కున పైకి రావాలి. అది ఇలా పైకి వచ్చేసింది చూడండి. ఫస్ట్ వేసింది రాలేదు, అంటే ఇంకా ఆయిల్ హీట్ కాలే కాబట్టి కింద అతుక్కుంది, లేకుంటే అదే అంత అదే పైకి వచ్చేస్తుంది ఆయిల్ హీట్ అయితే. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఇంకా బజ్జీలు వేసుకోవడమే. గుడ్డు ఇట్లా పెట్టేసుకొని బజ్జీ పిండి దానిపైన, శనగపిండి దానిపైన వేసుకొని ఇట్లా అలగిన తీసి వేసుకోవాలండి. అన్ని వైపులా ఆ పిండి ఉంటుంది. పిండి ఏమాత్రం లేకున్నా బజ్జీలు పేలుతాయి. ఇవి చాలా డేంజర్. గుడ్డు బజ్జీ ఎంత టేస్టీగా ఉంటుందో అంత డేంజర్ నూనెలో వేసుకున్నప్పుడు. ఫస్ట్ టైం వేసుకున్న వాళ్ళు జాగ్రత్తగా వేసుకోండి. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా పట్టుకొని దీనిపైన శనగపిండి పైన ఇలా పెట్టేసి దానిపైన అంతా ఇట్లా శనగపిండి వేసేసుకొని అలగ్న తీసి ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇది ఆఫ్ది కూడా చూపిస్తున్నాను దీంట్లోనే. దీనిపైన అంతా వేసేసుకోండి. ఫస్ట్ ఇట్లా అలగ్న తీయాలి, తీసేసి మొత్తం వేసేయాలి. అన్ని వైపులా శనగపిండి ఉండేలాగా చూసుకోండి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి, లేకుంటే లోపల పిండి పిండిగా ఉంటుంది, క్రంచీగా కాదు. పైన ఉడికిపోతుంది కానీ లోపల ఉడికిపోదు కాబట్టి స్లో ఫ్లేమ్లో వేపుకోవాలి గుడ్డు బజ్జీలు ఎప్పుడే కానీ.
ఇప్పుడు ఫుల్ గుడ్డుతోటి ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను చూడండి.
మొత్తం గుడ్డును రొటేట్ చేయండి. తర్వాత పైన నుంచి శనగపిండి వేయండి. ఇలా అలగ్న తీయండి, తీసేసి వెంటనే వేసేయండి.
దీంట్లో ఇప్పుడు హాఫ్ది ఉంది, ఫోర్ పీసెస్ది ఉంది, వన్ ఫుల్ ఎగ్ ఉంది. చూడండి, అన్నీ ఒకే దాంట్లో మీకు చూపించేస్తున్నాను. మెల్లగా టర్న్ చేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ శనగపిండిలో వేసుకోవద్దండి, ఎందుకంటే తొందరగా బ్రౌన్ కలర్లో మారుతుంది తప్పిస్తే లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది. అందుకోసమని శనగపిండిలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు కానీ వేసుకోవద్దు.
శనగపిండి చూడండి ఎక్కడా లేకుండా లేదు, మొత్తం నీట్గా బైండింగ్ అంతా బాగుంది. ఎక్కడైనా గ్యాప్ ఉంటే అది పేలుతుంది, బస్ట్ అవుతుంటుంది బజ్జీలు. గుడ్డు బజ్జీలు ఎంత టేస్టీ ఉంటే అంత రిస్క్ అండి, చూసి జాగ్రత్తగా చేయండి. ముఖ్యంగా బిగినర్స్కి నేను మరీ మరీ చెప్తున్నాను,
ఎందుకంటే బయట బండి మీద వాళ్ళు వాళ్ళు పెద్ద జల్లిగంట ఉంటుంది, ఆ జల్లిగంట దానిపైన పేలకుండా బజ్జీల పైన పెట్టి పెడతారు కాబట్టి
మనకు తెలీదు ఆ ట్రిక్స్ అన్నీ. అందుకే మీకు చెప్తున్నాను, లో ఫ్లేమ్లో బైండింగ్ కరెక్ట్గా ఉంటే పేలదు, బైండింగ్ ఏమాత్రము లేకున్నా అవి పేలుతాయి. ఈ గుడ్డు బోండాలు మంచిగా వే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి, లేకుంటే పైన ఫాస్ట్గా క్రంచీగా వేగుతాయి కానీ లోపలంతా పిండి పిండిగా పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి పైన ఎంత క్రిస్పీగా అయిందో. ఇప్పుడు రెడీ అయిపోయినాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఇది తీసేసుకోవచ్చు ప్లేట్లోకి. తీసే ముందు కొంచెం హై ఫ్లేమ్లో పెడితే నూనె ఎక్కువ పీల్చుకోకుండా ఆయిల్ వదిలేస్తాయి. ఇది గుడ్డు బజ్జీలన్నా అనుకోండి, గుడ్డు బోండాలన్నా అనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు దీన్ని. వేడి పైనే మసాలా చదువుకోవాలండి. కొంచెం పైకి కిందికి అనుకుంటే అన్ని వైపులా ఈ మసాలా అంతా అంటుతుంది కదా, దానికి పట్టుకుంటుంది. నెక్స్ట్ ఇంకొక వాయి రెడీ అయిపోయింది. చూడండి గుడ్డు బజ్జీ కట్ చేసి చూపిస్తున్నాను మీకు, ఎంత క్రిస్పీగా వచ్చిందో పైన. దీనిపైన కొంచెం మసాలా వేసేసుకుంటే సప్పగా ఉండకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి కొంచెం ఉల్లిపాయలు, దీనిపైన కొంచెం ఉల్లిపాయలు వేసేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఇంట్లో మనం ఒక ఐదు గుడ్లతోటి ఎన్ని బజ్జీలు చేసుకున్నామో. ఇక సమ్మర్ హాలిడేస్ వచ్చింది కదండి, పిల్లలు ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి. ఈవినింగ్ టైం విసిగించకుండా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు.